హాబీ కోసం ఉద్యోగం వదిలేసి మరీ ఫుడ్ వ్లాగింగ్ చేస్తున్నాడు ఈ యువకుడు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్న వెరైటీ రుచులను మనకి పరిచయం చేస్తున్నాడు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క బ్రాండింగ్ కంపెనీ లేదని గుర్తించి బస్ బిజినెస్ సొల్యూషన్స్ అనే అంకురాన్ని నెలకొల్పాడు ఫలితాలు ఆశించకుండా కష్టాన్ని నమ్ముకొని పద్నాలుగు అవార్డులు సాధించాడు ఈ ఫుడ్ బ్లాగర్ హైదరాబాద్ కు చెందిన ఈ ఇన్ఫ్లుయెన్సర్ పేరు జుబేర్ అలీ కళాశాలలో చదువుతున్న రోజుల నుంచే ఫుడ్ వ్లాగింగ్ పై ఆసక్తి కనబర్చాడు హోటల్ మేనేజ్మెంట్ చేస్తూ వంటలు నేర్చుకున్నాడు వాటి ప్రత్యేకతలు తెలుసుకున్నాడు ఆ అంశాలను నలుగురికి చెప్పడం ప్రారంభించాడు ఆ తర్వాత ఉద్యోగం చేస్తూ కూడా ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఫుడ్ పై రివ్యూలు చేశాడు ఈ యువకుడు మన రీజెన్సీ లో బంజారా హిల్ చూడడం బట్టు వెళ్ళాం సో అక్కడ ఐ డిడ్ మై హోటల్ మేనేజ్మెంట్ అండ్ దెన్ దట్స్ ఆల్ యునో వేర్ ఇట్ ఆల్ స్టార్టెడ్ ఎందుకంటే అక్కడి నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది ఫుడ్ గురించి రెస్టారెంట్స్ గురించి క్యాఫేస్ గురించి అండ్ దెన్ ఐ స్టార్టెడ్ వెంచరింగ్ అవుట్ నేను క్యాఫేస్కి వెళ్ళి ఐ యూస్ టు టాక్ టు అలాట్ ఆఫ్ ఓనర్స్ అండ్ యూనో వాళ్ళ గురించి నేను కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటుండే ఎప్పుడు లైక్ హౌ డిడ్ జ స్టార్ట్ ది బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు అండ్ ఎట్లా స్టార్ట్ చేశారు డిఫికల్టీస్ ఏమున్నాయి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ నాకు చాలా అంటే కొంచెం క్యూరియాసిటీ ఉండే నాకు సో దట్స్ హౌ ఇట్ స్టార్టెడ్ అండ్ దెన్ స్లోలీ స్లోలీ ఐ స్టార్టెడ్ రైటింగ్ నో రివ్యూస్ ఆన్ ఫేస్బుక్ జుబేర్ చేసే ఫుడ్ రివ్యూలకు నెట్టింట మంచి ఆదరణ వచ్చింది దాంతో రివ్యూలతో మరింతగా రాణించాలనే ఆసక్తి పట్టుదల పెరిగింది రెండు వేల పదిహేడులో ఫుడ్ వ్లాగింగ్ కెరీర్ గా ఎంచుకుని ఉద్యోగం మానేశాడు అప్పటి నుంచి హైదరాబాద్ దొరికే ప్రతి ఆహారం గురించి ప్రజలకు వివరించే ప్రయత్నం చేశాడు మొదట పెద్దగా ఫాలోవర్స్ లేకపోయినా పట్టుదలతో ముందుకెళ్లాడు రెండు సంవత్సరాల తర్వాత తనకంటూ ఒక గుర్తింపు వచ్చింది అంటున్నాడు దాని తర్వాత ఒక జొమాటోలో ఒక టూ త్రీ ఇయర్స్ నేను రివ్యూస్ రాసిన అండి దాని తర్వాత ఇన్స్టాగ్రామ్ ఒక ఫ్రెండ్ ఇంట్రడ్యూస్ చేశాడు నాకు అండ్ దెన్ సైమంటేనియస్లీ ఎప్పుడు ఎట్లా అంటే నేను ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేస్తుండే అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తుండే ఇన్స్టాగ్రామ్లో నేను ట్వంటీ సెవెంటీన్ స్టార్ట్ చేసిన అండ్ అప్పటిదాకా ఐ థింక్ హైదరాబాద్లో దెవర్ ఓన్లీ ఒక టూ త్రీ బ్లాగర్స్ ఉండే అప్పుడు ఇన్స్టాగ్రామ్లో అది ఐ వాంటెడ్ టు యూనో షో పీపుల్ అండి అంటే హైదరాబాద్ అంటే ఉట్టి బిర్యానీ కాదు కెఫేస్ కూడా ఉన్నాయి లాంజెస్ కూడా ఉన్నాయి వరల్డ్ క్లబ్ యూనో వరల్డ్ క్లాస్ క్లబ్స్ ఉన్నాయి సో ఐ వాంటెడ్ టు షో కేస్ ఆల్ ఆల్ దీస్ థింగ్స్ అట్లనే యూనో స్లోలీ స్లోలీ ట్వంటీ సెవెంటీన్ స్టార్ట్ చేసిన ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ను ఇక్కడ దాకా వచ్చిన అండి అందరి ఫుడ్ బ్లాగర్స్ లా కాకుండా రుచి చూసిన ప్రతి ఆహారానికి డబ్బు చెల్లిస్తానని చెబుతున్నాడు జుబేర్ వేరే రాష్ట్రాల్లో ఈ తరహా వ్యాపారం చేయడానికి బ్రాండింగ్ కంపెనీలు ఉంటాయి కానీ హైదరాబాద్ లో మాత్రం ఒక్క బ్రాండింగ్ కంపెనీ కూడా లేకపోవడం గుర్తించి బస్ బిజినెస్ సొల్యూషన్స్ అంకురాన్ని ప్రారంభించాడు దీని ద్వారా కంపెనీలకు బ్రాండింగ్ చేస్తూ పదమూడు మందికి ఉపాధి కల్పిస్తున్నాడు జుబేర్ బ్రాండ్స్ స్టార్టెడ్ కాలింగ్ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు కాల్ చేసి పిలుస్తుండే ఇజుపేర్ మా రెస్టారెంట్కి రండి మీరు ఫుడ్ తినండి అండ్ ప్లీజ్ డూ అ రివ్యూ ఆన్ యువర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అని అట్లా చేసిన తర్వాత కొంచెం వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అట్లా నేను నేను చేసిన దాన్ బ్రాండ్స్ కమింగ్ ఇన్ యూనో మన బ్రాండ్స్ లైక్ కేఎసీ మెగ్డీ వీళ్ళంతా వచ్చి కొలాబరేషన్ చేస్తుండే వాళ్ళు పే చేసిన స్టార్ట్ చేశారు ఈ ట్రెండ్ యూనో పేయింగ్ కొలాబరేషన్స్ అవన్నీ బాంబే ఢిల్లీలో ఆల్మోస్ట్ ఒక సెవెంటైన్ ఇయర్స్ నుంచి అవుతుంది హైదరాబాద్లో రీసెంట్లీ స్టార్ట్ అయింది ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ డౌన్ యూనో ముందు స్టార్ట్ అయింది సో దట్స్ హౌ ఐ గోట్ టు నో దాట్ యునో ఇన్స్టాగ్రామ్లో కూడా మనం అర్న్ చేయొచ్చు అని ఎలాంటి ఫుడ్ టేస్ట్ చేసినా కూడా తనకు అనిపించింది మాత్రమే నిక్కచ్చిగా చెబుతాడు జువేర్ అందుకే ఇన్స్టాగ్రామ్ లో ఐదు లక్షలకు పైగా ఫాలోవర్స్ ను సాధించగలిగా అంటున్నాడు మొదటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడా తప్పుడు సమాచారం ఇవ్వలేదని అదే తనను ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెబుతున్నాడు ఆ కృషి ఫలితంగానే పద్నాలుగు అవార్డులు రావడం ఎంతో గొప్ప అనుభూతిని ఇచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు ఈ ఫుడ్ బ్లాగర్ ఇప్పుడు హైదరాబాద్ లో ఎట్లా అంటే మోర్ దాన్ ఈజీలీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ బ్లాగర్స్ అండి అందరు వీడియోస్ చేస్తున్నారు అందరూ రీల్స్ చేస్తున్నారు అందరూ పోస్ట్ చేస్తున్నారు కానీ ఆ క్రెడిబిలిటీ లేదు అందరికీ సో ఫర్ అ పర్సన్ లైక్ మీ హూస్ బిన్ డూయింగ్ ఇట్ ఫర్ పాస్ట్ యునో సెవెన్ ఎయిట్ ఇయర్స్ మీకు తెలుసు నాకు తెలుసు ఓకే ఆ పేజ్లో వెళ్తే అక్కడ మనకు జెన్యున్ రివ్యూస్ వస్తాయండి సో ఇఫ్ ద బ్రాండ్ ఈజ్ ఇన్వైటింగ్ మీ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను నేను ఒక బ్రాండ్ ఈజ్ ఇన్వైటింగ్ మీ అండ్ ఐ గో ఓవర్ దర్ నేను వాళ్ళది ఫుడ్ తింటా ఒకవేళ నాకు నచ్చితే నేను రివ్యూ చేస్తాను ఒకవేళ నాకు యూనో ఐఫ్ ఐ డోంట్ లైక్ ఇట్ దెన్ వాళ్ళకి నేను వెరీ పొరైటీ చేస్తాకి నేను నాకు ఫుడ్ నచ్చలే ఐ విల్ కమ్ బ్యాక్ అగైన్ ఆఫ్టర్ టూ వీక్స్ అప్పుడు నచ్చితే అట్లా సో ఆ జెన్యున్ రివ్యూయింగ్ ఆ క్రెడిబిలిటీ చాలా ఇంపార్టెంట్ ఎంచుకున్న వృత్తి ఏదైనా ఇష్టం నమ్మకంతో చేస్తే విజయం సాధించొచ్చని నిరూపించాడు జుబేర్ అలీ వేల మంది బ్లాగర్స్ ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేకత సాధించాడు హైదరాబాద్ లోని టాప్ ఫైవ్ ఫుడ్ బ్లాగర్స్ లో ఒకటిగా ఎదిగాడు భవిష్యత్తులోనూ మరింత ఖచ్చితమైన సమాచారంతో ముందుకు వెళ్తూ ప్రజల మనసులను గెలుస్తానని ధీమాగా చెబుతున్నాడు